Hello everyone, welcome to our channel R R Farms one. మా కాంక్రీజ్ ఆవు ఈనిన తర్వాత ఫస్ట్ డే రోజు అయితే మా దూడకు అనేది అయితే పాలు తాగిపిస్తున్నాము. పాలు తాగిపించేటప్పుడు అది కొమ్ము కదిలేయటం, కాలుతో ఇదిలేయటం అలా చేసింది. పాలు తీసేటప్పుడు సపోర్ట్ అయితే ఇవ్వట్లేదు, ఉండంగా సపోర్ట్ ఇస్తుంది అనుకుంటున్నాము. అయితే ఈ బ్రీడ్ అనేది కొంచెం అగ్రెసివేను. మా తమ్ముడు ఫస్ట్ టైం పాలు తీయడం. ఆ టైంలో మా కజిన్ బ్రదర్, మా పెద్దన్నయ్య చెప్తున్నాడు అనమాట ఎలా తీయాలి ఏందనేది. మా పెద్దన్నయ్య చెప్పేటప్పుడు మా తమ్ముడు అయితే చూస్తున్నాడు. ఈ బ్రీడ్ అసలు చాలా అంటే చాలా అగ్రెసివ్ బ్రీడు. కొత్త వాళ్ళు ఎవరు పోయినా సరే అలాగే కొమ్ముతో కదిలిస్తుంది. ఇన్ కేస్ నేను పోయినా సరే అలానే కదిలిస్తుంది, కుమ్మేటట్టు వస్తుంది. ఉండంగా అలవాటు అవ్వాలి అది మనకి. నెక్స్ట్ డే రోజు కూడా ఇలానే చేస్తుంది. నాకు తెలిసి ఆవును పెంచేటప్పుడు త్రీ స్టేజెస్ అయితే మనం ఫేస్ చేస్తాం ఖచ్చితంగా. ఫస్ట్ వచ్చేసి మనం ఆవును పెంచుకునేది, అంటే దూడప్పటి నుంచి అది పెద్ద అయ్యేది వరకు. తర్వాత కన్సీవ్ అయ్యే టైం అనమాట, అంటే అది కన్సీవ్ అయ్యి ప్రెగ్నెంట్ డెలివరీ అయ్యేంత వరకు. థర్డ్ స్టేజ్ వచ్చేసి డెలివరీ అయిపోయిన తర్వాత అనమాట. ప్రజెంట్ ఇప్పుడు అదే దాన్ని మేము ఫేస్ చేస్తున్నాము. అయితే ఈ థర్డ్ స్టేజ్లో మాకు చాలా అంటే చాలా చుక్కలు కనబడుతున్నాయి. సో అది ఉండంగా ఉండంగా తగ్గుతుందిలే అనుకుంటున్నాము. స్టార్టింగ్ కదా అలానే కదులుతుంది, కుమ్ముతుంది అనుకుంటున్నాము. ప్లస్ అది ఇంటికాడ ఉంది, షెడ్లో అయితే మేము ఇంకా అలవాటు చేయలేదు, చేస్తాము. Thanks for watching video.